Rajasaab teaser చూసిన వాళ్ళందరికీ కూడా మైండ్లో ఒక క్వశ్చన్ రేజ్ అవుతూ ఉంటుంది. అదేంటంటే అసలు రాజాసాబ్ స్టోరీ ఏమై ఉంటుంది?
అయితే ఈ వీడియోలో Raja Saab Teaser అండ్ టీజర్లో చూపించిన క్లూస్తో స్టోరీ ఏమై ఉండొచ్చు అనేది చూద్దాం.
ఇంకా స్టార్ట్ చేసేద్దామా? టీజర్ స్టార్టింగ్ లో ప్రభాస్ అన్న తాతగారు కొన్ని మాటలు చెప్తారు. అవి ఏంటంటే,
ఈ ఇల్లు నా దేహం, ఈ సంపద నా ప్రాణం, నా తదనంతరం తర్వాత కూడా ఇదంతా నేనే అనుభవిస్తానని చెప్తున్నారు.
ఒక మాటలో చెప్పాలంటే ఆ ప్రాపర్టీ అండ్ సంపద అతను తప్ప ఇంకెవ్వరు అనుభవించకూడదని చెప్తున్నాడు మామ. వాళ్ళ తాతగారికి బంగారం ఎంత పిచ్చి అనేది ఈ ఒక్క ఫోటో చూస్తే అర్థమైపోతుంది మామ. అయితే ప్రభాస్ అన్న ఒక సిటీలో సింగిల్ గా బ్రతుకుతూ ఉంటాడు. తనకంటూ ఎవరు లేరని తను ఒక్కడే అనుకుని అలా బ్రతుకుతూ ఉంటాడు. అయితే కొన్ని ఇన్సిడెంట్ల వల్ల ప్రభాస్ అన్నకి ఈ బంగ్లా గురించి తెలుస్తుంది. ఈ బంగ్లాలో నిధులు, బంగారం, డబ్బులు ఉన్నట్లు తెలుసుకుంటాడు. మనం మొన్న వదిలిన ఈ పోస్టర్లో అబ్జర్వ్ చేస్తే వెనకాలంతా డబ్బు కనపడడం చూడవచ్చు. అప్పుడు ఆ పాత బంగ్లా దగ్గరికి వెళ్తాడు ప్రభాస్ అన్న.
ఆ బంగ్లాలో ఎంత వెతికినా ప్రభాస్ అన్నకి ఏమీ కనిపించవు. కొన్ని రోజుల తర్వాత ప్రభాస్ అన్నకి అక్కడ ఏదో ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఎవరో కాదు, వాళ్ళ తాతగారే ఉంటారు. టీజర్ స్టార్టింగ్ లో చెప్పినట్లు అక్కడ అతని తాతగారు తప్ప ఎవరు ఉండకూడదని చెప్తాడు కదా. అయితే ప్రభాస్ అన్నకి వాళ్ళ తాతగారే అని తెలిసిన తర్వాత కొన్ని నిజాలు తెలుస్తాయి అక్కడ. అప్పుడు ఫ్లాష్ బ్యాక్ లో జరిగిన స్టోరీ చూపిస్తారు. టీజర్ లో ఎక్కడా కూడా ఈ ఫోటోలో కనిపిస్తున్న క్యారెక్టర్ చూపించలేదు. బట్ నేను డీటెయిల్ గా అబ్జర్వ్ చేస్తే ఒక షార్ట్ లో దొరికింది ఇదిగో ఈ పిక్చర్. ఈ ఫోటోలో ఉన్న క్యారెక్టర్ మేబీ ప్రభాస్ అన్న తండ్రి క్యారెక్టర్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ప్రభాస్ అన్న తాతగారి క్యారెక్టర్ ఆల్రెడీ సంజయ్ దత్ గారు చేస్తున్నారు కాబట్టి తండ్రి క్యారెక్టర్ ప్రభాస్ అన్న చేస్తున్నాడు. సినిమాలో చూపించే అవకాశం ఉందేమో మేబీ. ఆ బంగ్లాలోనే ప్రభాస్ అన్నకి వాళ్ళ ఫాదర్ కూడా కనిపిస్తాడు ఖచ్చితంగా.
ఈ షాట్ లో అందరూ కూడా పైకి చూస్తున్నారు అంటే ప్రభాస్ అన్న ఫాదర్ క్యారెక్టర్ ని రివీల్ చేసే సీన్ అయి ఉంటుంది అది.
అయితే లాస్ట్ కి వీళ్ళిద్దరు ఎందుకు చనిపోయారు, లాస్ట్ కి ప్రభాస్ అన్నకి ఆ బంగ్లా నిధి వచ్చిందా లేదా అనేది స్టోరీ మేబీ.
ఇది నేను జస్ట్ టీజర్ లో ఉన్న క్లూస్ అండ్ నేను ఇమాజిన్ చేసుకుని చెప్పింది మాత్రమే. మూవీ స్టోరీ మొత్తం ఇలానే ఉంటుందని నేను చెప్పట్లేదు మామ. ఈ రాజాసాబ్ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మామ. ఒకవేళ మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఈ రాజాసాబ్ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి మామ. ఈ ఇంట్రెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ చేసి don't forget to subscribe. Thank you.